నేను ఇక్కడ పసుపు చెట్లు వేసి తొమ్మిది నెలలు అయితే అయింది. ఇప్పుడు వీటిని లోడదాం అని చెప్పేసి గడ్డపార తీసుకొని వచ్చాను. మామూలుగా పసుపు పంట వచ్చేసి తొమ్మిది నెలలకైతే వస్తుంది అనమాట. మనం ఈ పసుపు చెట్లు వేసి దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అయితే అయ్యింది. ఇప్పుడు మనం లోడేదానికైతే సిద్ధం అయిపోయినాయి. ఇప్పుడు లోడేస్తున్నా. మనం వేసింది పెద్ద తోట కాదులే, జస్ట్ నాలుగు చెట్లు వేసి అంతేను. మట్టి గడ్డలు కూడా పసుపు గడ్డలు అనుకుంటున్నా. మనం లోడిన పసుపు కొమ్ములు ఎంత బరువు వచ్చాయో చూద్దాం అని చెప్పి చిన్న కాడ తెచ్చాను. ఈ పసుపు కొమ్ము పోయింది అనుకుంటా, చూడండి ఎట్టయిపోయిందో, మొత్తం పీచు పీచుగా అయిపోయింది. ఈ నాలుగు చెట్లకి మనకి పన్నెండు వందల అరవై ఆరు గ్రాములు వచ్చాయి. కరెక్ట్గా నేను పసుపు చెట్లు వేసిన పక్కనే మా నాన్న అయితే అల్లం చెట్లు వేసాడంట. ఈ విషయం అయితే నాకు తెలీదు. నేను వీటిని కూడా పసుపు కొమ్ములు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మామిడి అల్లం అంట. ఓన్లీ పసుపు కొమ్ముల వరకు రెండు వందల నలభై నాలుగు గ్రాములు అయితే ఉంది. వీటిని పసుపుగా ఎలా ప్రాసెస్ చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ప్రాసెస్ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.